హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డు 10 నిమిషాల్లో స్వీట్ తినాలనిపించినప్పుడు 10 మినిట్స్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేయొచ్చు. పదే 10 నిమిషాల్లో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా స్వీట్ తినాలి అనిపిస్తే కేవలం 10 నిమిషాల్లో ఈ స్వీట్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ రవ్వ లడ్డు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, బాదం వేసుకుంటున్నానండి. చూసారు కదా, నెయ్యి కొంచెం వేడైంది. వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, బాదం వేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ కొంచెం వేయించుకోవాలి. ఈ సగం వేయించుకున్న తర్వాత ఇందులో కిస్మిస్ వేయించుకోవాలి. ఈ రెండు చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత పక్క తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 కప్పులు ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మంట మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతే లడ్డు టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇది చక్కగా వేగిందని మనకి ఎలా అర్థమవుతుందంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత నేను ఇది పక్కన పెట్టేసుకొని ఒక మందపాటి గిన్నెలో ఏ కప్పుతో అయితే నేను రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో పంచదార వేసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకులు కూడా దంచి వేసుకున్నాను. ఇలా పొంగొచ్చిన తర్వాత ఈ రవ్వలో కలిపేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చూసారు కదా, ఇక్కడ కొంచెం జ్యూసీ జ్యూసీగా పల్చగా అనిపిస్తుంది, కానీ ఇది రవ్వ ఒక 5 మినిట్స్ ఇది ఇలా వదిలేసేయాలి. దీంట్లో పాకం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పాకం మొత్తం రవ్వ పీల్చుకొని కొంచెం నానిద్ది. చూసారు కదా, ఈ విధంగా ఒక 5 నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను.
ఇలా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా రవ్వ లడ్డుని ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అండి. చూసారు కదా, ఎంతో ఈజీగా కేవలం 10 నిమిషాల్లో ఈ రవ్వ లడ్డుని మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చేతికి కనుక మీకు ఇది మొత్తం అంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ కానీ లేదా నెయ్యి కూడా రాసుకొని మిగతా రవ్వ లడ్లు మొత్తం చేసుకోవచ్చండి. లేదంటే కాచి చల్లార్చుకున్న పాలు కూడా ఇందులో వేసుకొని ఆ స్టైల్ కూడా రవ్వ లడ్డుని ఎంజాయ్ చేయొచ్చండి. బట్ నేనైతే వేసుకోవట్లేదు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ విధంగా కేవలం పాకంతో మాత్రమే నేను చేసుకుంటున్నాను. అంతే అండి. చూసారు కదా, మీకు కనుక చేతికి అంటుకుంటున్నట్టయితే మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే కాచి చల్లార్చుకున్న పాలను కూడా చేయి తడుపుకుంటూ ఉండలు చుట్టుకోవడమే అండి. చూసారు కదా, లడ్డు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది జ్యూసీగా ఉన్నాయని. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇంకా మీకు జ్యూసీగా కావాలంటే ఇంకొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని వేసుకోవచ్చు. పాకం అయితే ఏం అవసరం లేదండి. పంచదార కరిగి కొంచెం ఒక 5 నిమిషాలు అది ఉడికితే సరిపోతుంది. అంతే అండి. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నచ్చింది కదా? నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో, మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye. Thanks for watching.